హాయ్ హాయ్ అండి, welcome to rajisworld. మరి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ వీడియో వచ్చేసి ఇవాళ కొంచెం వర్క్ ఉండి గుంటూరు వెళ్ళాల్సి వచ్చిందండి. గుంటూరు వెళ్ళాము, అది బై ట్రైన్గా వెళ్ళాము. ఇదిగోండి గుంటూరు స్టేషన్. తర్వాత అయితే మేము వెళ్ళటమే టిఫిన్ తిని బయలుదేరేసరికి టెన్ ఫార్టీ టెన్ ఫార్టీకి వెళ్ళాము కదా, అక్కడికి వెళ్ళేసరికి వన్ అయింది. అందుకని మేము ఇంకా లంచ్ తిని మా పనులు చేసేసి చూసుకుందాము అని అనుకున్నాము. కానీ గుంటూరులో ఉన్న విద్యానగర్లో ఈ బేకర్స్ ఫన్ ఉంటుందండి. ఈ ఇదేంటి అని అంటే చూడటానికి చాలా చిన్నదిగా ఉంటుంది, కానీ ఫుడ్ వచ్చేసి చాలా హెల్తీ ఫుడ్ అనమాట. టేస్టింగ్ సాల్ట్, ఫుడ్ కలర్స్ అలా వాడకుండా తెస్తారనమాట. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి మేము గార్లిక్ పన్నీర్ ఆర్డర్ ఆర్డర్ ఇచ్చామంటే చాలా టేస్టీగా ఉందన్నమాట. తర్వాత అయితే మేము గ్రిల్డ్ శాండ్విచ్ ఇచ్చాము. అది చాలా అసలు దీంట్లో ఉన్న ప్రతిదీ చాలా టేస్టీగా ఉంది, సర్వీస్ బాగుంది. తర్వాత అయితే పెరి పెరి ఫ్రైస్ అని పిల్లలు ఇద్దరు ఆర్డర్ చేసుకుని తిన్నారు. పెద్ద పిజ్జా ఒకటి, లార్జ్ పిజ్జా ఇచ్చానండి. ఇది ఆ బేకర్స్ వన్ వల్ల స్పెషల్ పిజ్జా. ఎందుకంటే బేబీకార్న్ మంచు బేబీకార్న్ పిజ్జా అయితే బేబీకార్న్ తెస్తారు కదా, దీంట్లో baby corn, mushroom, sweet corn ప్రతిదీ ఇంకా అన్నీ వేసి ఇస్తారు. స్పెషల్ పిజ్జా అనమాట. అది లార్జ్ తెప్పించుకొని తిన్నాము. లాస్ట్ వచ్చేసి బేబీకార్న్ మంచూరియా తెప్పించుకున్నాం. ఇవాళ వచ్చేసి లంచ్లోకి మేము ఫుడ్ ఐటమ్స్ ఎక్కువ తినలేదండి, అసలు ఫుడ్డే తినలేదు. ఓన్లీ స్టార్టర్స్తో కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. ఇప్పుడు వచ్చేసి లాస్ట్ మా అమ్మాయి Kit Kat milk thick shake అడిగింది. కానీ అది తాగాలి, తాగుతూ తింటాలి తినాలి కదా, ఆ విషయం తెలియక అక్కడ చూసేసి చెప్పిందా నాకు ఇది వద్దు అంటే, మళ్ళీ నేను మా బాబు ఇంకా అందరు తినేసామన్నమాట, కంప్లీట్ చేసేసాము. తర్వాత ఇది వచ్చేసి చాక్లెట్ మిల్క్ షేక్. మా అమ్మాయి నెక్స్ట్ అది ఆర్డర్ ఇచ్చింది, అది తాగేదే కదా. చూడండి చక్కగా దానికి ఇష్టమైన చాక్లెట్ మిల్క్ షేక్ ఆర్డర్ చేసి తాగుతుంది. నేనైతే ఆమె చాక్లెట్ మిల్క్ షేక్ తాగేలోపు లెమన్ మొజిటో ఆర్డర్ ఇచ్చానండి. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. ఒక పుదీనా, లెమన్, ఇంకా అసలు ఆ ఫ్లేవర్స్ చాలా చా ఆ కూలింగ్ మీద చాలా బాగుందన్నమాట, అంత టేస్టీగా ఉంది. చూడండి ఇలా మా లంచ్ మొత్తము స్టార్టర్స్తోనూ ఇంకా షేక్స్తోనూ కంప్లీట్ చేసుకున్నాము. అసలు వెళ్ళిందైతే మా పాప బర్త్డే షాపింగ్కి వెళ్ళాము. మా బర్త్డే మా పాప బర్త్డే వచ్చేసి రేపు ఆగస్ట్ ఫోర్టీన్త్ అండి. తన షాపింగ్ కోసం వెళ్ళాము. ఇప్పుడు షా సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో కేజీ సేల్ నడుస్తుందంటే వెళ్ళాను. అస్సలండి షాపు కిత కితలాడిపోతుందన్నమాట. మామూలుగా లేరండి జనాలు. జనాలు అలానే ఉన్నారు, స్టాక్ అలానే ఉంది. ఎక్కడ గ్రౌండ్ ఫ్లోర్ అండి ఇది. గ్రౌండ్ గ్రౌండ్ ఫ్లోర్లో వెళ్తూ ఒక పక్క నేను తీశాను, ఊరిక అటు పక్క తీయలేదు.
క్యాష్ కౌంటర్ తర్వాత కుర్తీస్కి కుర్తీస్, అసలు వన్ ప్లస్ వన్ డ్రెస్ మెటీరియల్స్కి ఆఫర్. ఇది ఫస్ట్ ఫ్లోర్ ఎక్కుతున్నాను. బ్రదర్ అండ్ సిస్టర్స్కి మోడల్స్ పిచ్చి పిచ్చిగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు మా పాప కౌంటర్ దగ్గరకు వచ్చేసాము. మా పాప డ్రెస్సెస్ ఏమేమి తీసుకున్నాము, ఎన్ని తీసుకున్నాము, ఏ మోడల్ తీసుకున్నాము, అసలు నేను ఏ షాపింగ్ చేశాను ఇవాళ అనేది నెక్స్ట్ వ్లాగ్లో నేను పెడతానన్నమాట. ఇప్పుడు వచ్చేసి షాపింగ్ మొత్తం తీసేసుకున్నానండి. షాపింగ్ మొత్తం కంప్లీట్ చేసుకున్నాను. షాప్ ఒకసారి ఇది ఫస్ట్ ఫ్లోర్లో మొత్తం ఒకసారి చూసేయండి. చూడండి షాపు. ఇక్కడ అసలు ఆడపిల్లలకి ఎన్ని మోడల్స్ ఉన్నాయో అన్నీ ఉన్నాయండి. చాలా మంచి మోడల్స్ ఉన్నాయి. అలా షాపింగ్ కంప్లీట్ చేసుకొని బిల్లింగ్ మొత్తం అయిపోయాక డీమార్ట్కి వచ్చామండి. డీమార్ట్లో తీసుకుందామని చూస్తే అబ్బా డీమార్ట్ ఉందండి. డీమార్ట్ ఉందండి. ఎంతమంది జనాలు ఇవాళ మేము ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఫుల్ జనాలు ఉన్నారు. ప్లస్ అనుకోవాలో మైనస్ అనుకోవాలో అదేంటి అని అంటే ఫుల్ జనాలు ఉన్నారు. ఆ మైనస్ ఏంటి అని అంటే సండే అయ్యి కొంచెం మళ్ళీ అవుటర్స్ అవుటింగ్స్ ఇచ్చారు పిల్లలకి. అస్సలు అది ఫుల్ కిత్త కిత్తలాడుతున్నారు ఫుల్గా అన్నమాట. ఇంకా అవంతా షాపింగ్ చేసేసుకొని ఫైనల్గా మేము ఇంటికి వచ్చేసాం. Please subscribe to my channel. Bye bye అండి.